Hi friends, Sai Satcharitra పద్దెనిమిది మరియు పంతొమ్మిది అధ్యాయాల్లో ముగింపు దశకి వచ్చేసాం. ఈ అధ్యాయం చివరలో బాబా పనికి తగిన ప్రతిఫలం ఏ విధంగా ఇవ్వాలో మనకి చెప్పలేదు, స్వయంగా చేసి చూపించారు. మనకి ఎవరైనా పని వాళ్ళు ఏదైనా పని చేసినప్పుడైనా, పనిలో పెట్టుకునేటప్పుడైనా, లేకపోతే కూలి పనికి వచ్చిన వాళ్ళకైనా మనం ఏం చేస్తాం, ఎక్కువగా ఆ పనికి అంతెందుకు, ఈ పనికి ఇంత డబ్బులు ఎందుకు తీసుకుంటారు అని మనం బేరమాడుతూ ఉంటాం. అలా బేరం ఆడకూడదని బాబా చెప్పారు. అలాగే మనకి ఎవరైనా ఏదైనా హెల్ప్ చేసినప్పుడు మనం పెద్దగా పట్టించుకోం, చిన్న హెల్పే కదా, ఆ చిన్న హెల్ప్ కోసం దానికోసం అంత ఇది ఎందుకు అని మనం కృతజ్ఞత లేకుండా ప్రవర్తిస్తుంటాం. అలా కృతజ్ఞత లేకుండా ప్రవర్తించకూడదని బాబా చెప్పారు. రాముడు కొన్న సుగుణాల్లో అది కూడా ఒకటేనట. రాముడు ఎవరైనా చిన్న హెల్ప్ చేసినా ఎంతో కృతజ్ఞత చూపిస్తాడంట. అలాగే బాబా కూడా మనకి సచ్చరిత్రలో స్వయంగా చేసి చూపించారు. మనకి ఎవరికైనా పని చేసేవారికి ప్రతిఫలం ఏ విధంగా ఇవ్వాలో బాబా స్వయంగా ఆచరించి చూపించారు. ఆ కథ ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఒకరోజు మిట్ట మధ్యాహ్నం బాబా రాధాకృష్ణమాయి ఇంటి సమీపానికి వచ్చి నిచ్చెన తీసుకొని రమ్మని అన్నారు. ఒకడు పోయి దాన్ని ఇంటికి తెచ్చి ఇచ్చాడు. బాబా వామన్ గోండ్కర్ ఇంటి పైకప్పు ఎక్కి రాధాకృష్ణమాయి ఇంటి పైకప్పు దాటి ఇంకొక వైపు దిగారు. ఆ అభిప్రాయం ఏంటో ఎవ్వరికీ తెలియలేదు. కానీ రాధాకృష్ణమాయి మలేరియా జ్వరంతో బాధపడుతూ ఉండేది. ఆమె జ్వరాన్ని తగ్గించడానికి బాబా ఇలా చేసి ఉంటారని అందరూ అనుకున్నారు. దిగిన వెంటనే నిచ్చెన తెచ్చిన అతనికి బాబా రెండు రూపాయలు ఇచ్చారు. ఎవరో ధైర్యం చేసి నిచ్చెన తెచ్చినంత మాత్రాన అతనికి రెండు రూపాయలు ఎందుకు ఇవ్వాలని బాబాను ప్రశ్నించారు. ఒకరి కష్టము ఇంకొకరు ఉంచుకొనరాదు. కష్టపడువాని కూలి సరిగాను దాతృత్వంతోనూ ధారాళంగాను ఇవ్వాలి అని బాబా చెప్పారు. బాబా సలహా ప్రకారం ప్రవర్తించినచో కూలివాడు సరిగ్గా పనిచేస్తాడు. పని చేయించేవాడు, పని చేసేవారు కూడా సుఖపడతారు. సమ్మెలకు తావుండదు. మదుపు పెట్టువానికి, కష్టపడి కూలి చేసేవాడికి మనస్పర్ధలు కూడా ఉండవు. అది ఫ్రెండ్స్, ఈ అధ్యాయంలో బాబా స్వయంగా మనకి చేసి చూపించిన విషయం చెప్పారు. అయితే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.